హిందూ మతం శ్రీరామకృష్ణులు. ఆచండాల ప్రతిహతరయో యస్య ప్రేమ ప్రవాహ లోకాతీతోప్యహ నజహో లోకకళ్యాణమార్గం త్రైలోక్యేప్యప్రతిమ మహిమా జానకీ ప్రాణబంధో భక్త్యా జ్ఞానం మృతవరవపు సీతయా యో హి రామాః. స్తబ్దీకృత్య ప్రళయకలితం వహవోత్థం మహాంతం హిత్వా రాత్రిం ప్రకృతి సహజా అంధతామిశ్రమిశ్రాం గీతం శాంతం మధురమపి యః సింహనాదం జగర్జ సోయం జాతః ప్రతిథ పురుషో రామకృష్ణస్త్విదానీం. ఎవరి ప్రేమ ప్రవాహం ఆచండాల పర్యంతం అప్రతిహతంగా ప్రవహించినదో, ఎవరు లోకాతీతుడై ఉండి లోక శ్రేయస్సులోనే నిరతుడై ఉండిపోయాడో, ఎవరి మహిమ ముల్లోకాలలో అసదృశము, ఎవరు జానకీ ప్రాణనాథుడో, జ్ఞానమయమైన ఎవరి దేహం సీతాదేవి అనే భక్తితో ఆవృతమై ఉండిపోయిందో, ఎవరు శ్రీరామచంద్రుడిగా అవతరించాడో అతడే శ్రీకృష్ణుడిగా అవతరించి కురుక్షేత్ర రణరంగంలో చెలరేగిన ప్రళయకాల కోలాహలాన్ని అణిచివేశాడు. అతడే శాంతము మధురము అయిన గీతలను సింహగర్జారవంతో ఆలపించి ప్రకృతి సహజమైన అజ్ఞానాంధకారాన్ని పటాపంచలు చేశాడు. సుప్రసిద్ధుడైన ఆ దివ్యమూర్తి మళ్లీ ఈ యుగంలో శ్రీరామకృష్ణులుగా అవతరించాడు. శాస్త్రం అనే మాట ఆద్యంతాలు లేని వేదాలను సూచిస్తుంది. ఈ వేదాలే ధార్మిక బోధనకు యోగ్యమైనవి. స్మృతి అంటే పురాణాలు, మనుధర్మశాస్త్రాది గ్రంథాలను గ్రహించాలి. వేదాలను ఇవి అనుసరించే మేరకే వాటికి సాధికారికత ఉంటుంది. సత్యం రెండు రకాలుగా ఉంటుంది. మానవుల పంచేంద్రియాల ద్వారా గ్రహింపబడేది, ఊహతో సిద్ధాంతీకరింపబడేది. రెండవది యోగాభ్యాసం మూలంగా జనించిన సూక్ష్మ శక్తుల ద్వారా గ్రహించేది. మొదటి పద్ధతి ద్వారా సంతరించుకున్న జ్ఞానానికి విజ్ఞాన శాస్త్రం అని పేరు. రెండవ విధానం ద్వారా సముపార్జించుకున్న జ్ఞానం వేదం. వేదం అని పేర్కొనబడే ఈ ఆద్యంతాలు లేని అనంత జ్ఞానరాశి శాశ్వతంగా విద్యమానమై ఉంటుంది. సృష్టికర్త స్వయంగా ఈ అతీంద్రియ వేదజ్ఞాన సహాయంతో ఈ బ్రహ్మాండాన్ని సృజిస్తున్నాడు, పోషిస్తున్నాడు, నశింపచేస్తున్నాడు. ఈ అతీంద్రియ శక్తి ఏ వ్యక్తిలో అభివ్యక్తమవుతుందో ఆ వ్యక్తినే ఋషి అంటారు. ఆ శక్తి ద్వారా ఆయన ఏ అలౌకిక సత్యాలను అనుభూతం చేసుకుంటాడో వాటికే వేదాలని పేరు.
వేదజ్ఞానాన్ని సంతరించుకున్న ఈ ఋషిత్వాన్ని లేక ద్రష్టత్వాన్ని సిద్ధించుకోవటమే యథార్థ మతానుభూతి. సాధకుని జీవితంలో ఈ ప్రత్యక్షానుభూతి కలగనంత వరకు మతం కేవలం అర్థం పర్థం లేని పదజాలంగానే మిగిలిపోతుంది. ఆధ్యాత్మిక సీమ గడపపైన సైతం అతడు అడుగిడలేడనే చెప్పాలి. వేదాల సాధికారికత దేశకాల పాత్రల ప్రసక్తి లేనిదై విరాజిల్లుతుంది. అంటే వాటి సాధికారికత ఒక ప్రత్యేక కాలానికి, దేశానికి, వ్యక్తికి పరిమితమై ఉండదు. విశ్వజనీన మతాన్ని వివరించగలిగేది వేదాలు మాత్రమే. ఈ అలౌకిక అనంత జ్ఞానంలో ఏదో కించిత్తు భాగం మన ఇతిహాస పురాణాదుల్లోనూ విదేశాల మత గ్రంథాల్లోనూ కానవస్తున్నది. అయినా కూడా ఈ అనంత అలౌకిక జ్ఞానరాశి ప్రప్రథమంగా పరిపూర్ణంగా మార్పు చేర్పు లేక లభ్యమైందిగా ఎంచబడి ఆర్యజాతిలో వేదం పేరిట ప్రసిద్ధమై 4 భాగాలుగా ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం ఒకే వేదం వేదవ్యాసులచే 4 భాగాలుగా విభజించబడి 4 పేర్లు సంతరించుకున్నది. ఆ విధంగా విభజన పొందింది. ఈ విధంగా 4 వేదాల్లో లభ్యమవుతున్న అక్షరరాశి యావత్ ప్రపంచానికి ఆరాధనీయమై భారతీయ లేక విదేశీయ శాస్త్రాలన్నిటిలో వ్యక్తమయ్యే సత్యానికి చరమ నిదర్శనమై సర్వోన్నత స్థానాన్ని పొంద అర్హమై ఉన్నది. ఆర్యులచే ఆవిష్కరింపబడిన ఆ వేదం అనే అక్షరరాశి గురించి మరో విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఆ రాశిలో ఏది లౌకికం కాదో, ఏది అర్థవాదం కాదో, ఏది ఐహిత్యం కాదో అది మాత్రమే వేదం. అంటే అతీంద్రియ పారమార్థిక సత్యాలకు మాత్రమే వేదం అని పేరు. లౌకికం అంటే పంచేంద్రియ జనిత జ్ఞానం, ప్రాపంచిక జ్ఞానం. ఈ లౌకిక జ్ఞానం పొందడానికి వేదం అవసరం లేదు. ఉదాహరణకు సూర్యుడు తూర్పున ఉదయిస్తాడనే జ్ఞానం పొందడానికి వేదం అవసరం లేదు. మన కళ్ళే ఆ జ్ఞానాన్ని ఇస్తాయి. కొన్ని కర్మలు చేయాలి, కొన్నిటిని చేయకూడదని వేదాల్లో చెప్పబడింది. దీనికే విధి నిషేధం అని పేరు. ఈ విధి నిషేధాలను మనుష్యులు అంత సులభంగా పాటించరు. కాబట్టి వాటిని మనచే చేయించటానికై ఈ కర్మను చేస్తే ఈ లాభం కలుగుతుంది, స్వర్గానికి పోతావు, చెయ్యకుంటే నష్టం వాటిల్లుతుంది, నరకంలో పడతావు, ఇలాంటి వాక్యాలు వేదాల్లో ఉన్నాయి. వీటికే అర్థవాదాలని పేరు. ఇవి కేవలం స్ఫూర్తినిస్తాయి కానీ నిజానికి ఇవి పారమార్థిక సత్యాలు కావు. కనుక ఇవి వేదం క్రిందికి రావు. ఐతిహ్యం అంటే రామాయణ భారతాల వంటి ఇతిహాసాలు జనసామాన్యంలో సత్యం, ధర్మం, పాతివ్రత్యం ఇత్యాది ఆదర్శాలను హరిశ్చంద్రుడు, ధర్మరాజు, శ్రీరాముడు, సీతాదేవి వంటి ఆదర్శ మూర్తుల వృత్తాంతాల ద్వారా ప్రచారం చేయటం ఇతిహాసాల లక్ష్యం. కనుక ఇవి కూడా వేదం అనే అర్థానికి చెందవు.
ఈ వేదరాశి జ్ఞానకాండ, కర్మకాండ అని రెండు భాగాలుగా విభజించబడింది. కర్మకాండలో వివరింపబడిన క్రియాకలాపాలు, వాటి ఫలితాలు మాయచే ఆవరింపబడిన ఈ ప్రపంచంలో సర్వకాలాల్లో నిలిచి ఉంటాయి. కనుకనే దేశకాల పాత్రాదులలో మార్పులు ఏర్పడుతూ ఉండటం చేత తదనుగుణంగా వీటిలోనూ మార్పులు వచ్చాయి, వస్తున్నాయి, వస్తాయి. సామాజిక ఆచార వ్యవహారాలు ఈ కర్మకాండ మీదనే ఆధారపడి ఉండటం చేత వాటిలో కూడా మార్పులు రావడం తప్పనిసరి. అదేవిధంగా సాంప్రదాయకంగా వస్తూ ఉన్న ఆచార వ్యవహారాలన్నీ కూడా శాస్త్ర విధులకు, సదాచారుల వర్తనకు ప్రతికూలం కానంత వరకు కాలానుగుణంగా ఒప్పుదల పొందుతాయి. వేదాలకు, వేదాలను అనుసరించే స్మృతుల ప్రభృత శాస్త్రాలకు ప్రతికూలమైన, సత్పురుషుల ఆచరణకు విరుద్ధమైన లౌకిక ఆచారాలనే వేదబోధలుగా ఎంచి వాటిని పాటించడమే ఆర్యజాతి అధఃపతనానికి ముఖ్య కారణం. వేదాల్లోని జ్ఞానకాండకే మరొక పేరు వేదాంతం. నిష్కామకర్మ, మనో ఏకాగ్రత, భక్తి, ఆత్మజ్ఞానం వీటి సహాయంతో ఈ వేదాంతం అనాది పర్యంతం మానవులను మాయాసాగరాన్ని దాటించి ఆవలి ముక్తిపదానికి చేరుస్తూ వస్తున్నది. దేశకాల పాత్రలు ఈ వేదాంతంపై ఏపాటి ప్రాబల్యము చూపలేవు కనుక సకల ప్రజానీకానికి, సకల కాలాలకు, సకల దేశాలకు విశ్వజనీన మతాన్ని బోధింప అది మాత్రమే అర్హతను సంతరించుకొని ఉన్నది. వేదాలలోని కర్మకాండను ఆధారం చేసుకుని వ్రాయబడిన మనుధర్మశాస్త్రాల వంటి ఇతర విషయాలతో పాటు దేశకాల పాత్రలకు అనుగుణంగా సమాజ సంక్షేమానికి దోహదం చేసే కర్మలను కూడా పేర్కొని ఉన్నవి. ఇక పురాణాల వంటివి వేదాంతంలో నిగూఢంగా ఉన్న సత్యాలను విశదంగా వర్ణించాయి. భగవంతుని అసంఖ్యాక అంశాల్లో ఏదో ఒక అంశకు మూర్తిభావం వహించిన అవతారమూర్తుల మహోన్నత గుణగణాలను అభివర్ణిస్తూ పై సత్యాలను పురాణాదులు ఉద్ఘాటించేందుకు ప్రయత్నించాయి. కానీ కాలక్రమంలో ఆర్యసంతతి వారు సదాచార మార్గం నుండి భ్రష్టులై వైరాగ్యరహితులై వ్యాప్తిలో ఉన్న ఆచారాలనే పాటిస్తూ క్రమంగా వివేకశూన్యులయ్యారు. వేదాంతం ప్రసక్తే లేదు. కనీసం పురాణాలనన్నా వారు సరిగా అర్థం చేసుకోలేకపోయారు. ఎందుకంటే సూక్ష్మాతి సూక్ష్మమైన వైదాంతిక సత్యాలను అల్పబుద్ధులైన సామాన్యులకు విశదపరచడం కోసం స్థూలంగా నిర్దిష్టంగా వర్ణించడం చేత, భగవంతుని విభిన్న భావాలను బోధించడం చేత అవి పరస్పర విరుద్ధంగా ఉన్నట్లే కానవస్తాయి. ఉదాహరణకు భాగవతాది పురాణాలు విష్ణువును, స్కందాది పురాణాలు శివుణ్ణి, దేవీ భాగవతాదులు దేవిని ప్రముఖంగా శ్లాఘించడం కానవస్తున్నది. అదేవిధంగా కొన్ని పురాణాల్లో భక్తి, మరికొన్నిట్లో జ్ఞానం విశిష్టంగా వ్యక్తమవుతున్నవి. ఇవన్నీ సాధకుల విభిన్న మానసిక అవస్థలకు అనుకూలించే భగవద్భావాలను, మార్గాలను చూపుతున్నవని గ్రహించలేక శివుని కంటే విష్ణువు అధికుడని, విష్ణువు కంటే శివుడే గొప్పవాడని, లేదా భక్తి కంటే జ్ఞానం శ్రేష్టమని, జ్ఞానం కంటే భక్తి సులభమని మందబుద్ధులు పరస్పరం పోట్లాడుకుంటూ ఉంటారు.
కనుకనే సార్వజనీనమైన సనాతన వైదిక మార్గం శాఖోపశాఖలుగా చీలిపోయిందని, అటువంటి పరిస్థితుల్లో భగవంతుడు శ్రీరామకృష్ణులుగా అవతరించి వాటికి సామరస్యాన్ని చేకూర్చారని స్వామి వివేకానంద ఇక్కడ వ్యాఖ్యానిస్తున్నారు. తత్ఫలితంగా అనంత భావ సమిష్టి అయిన అఖండ సనాతన వైదిక ధర్మాన్ని అనేక విభాగాలుగా విడగొట్టి మత వైషమ్యాలను రగిలించి ఒకరిని ఒకరు ఆ దావానలంలో పడద్రోయటానికి సదా ప్రయత్నిస్తూ వచ్చారు. ధర్మానికి ఆలవాలమైన భారతదేశాన్ని ఆ రీతిలో వారు దాదాపు నరకతుల్యంగా మార్చివేశారు. అలాంటి పరిస్థితిలో ఆర్యుల నిజమైన మతం ఏమిటో సదా కలహించుకుంటూ స్థూల దృష్టికి శాఖోపశాఖలుగా కానవస్తూ ఎక్కడ చూసినా విపరీత ఆచారాల సంప్రదాయాలతో కూడుకొని స్వదేశీయులకు భ్రాంతిజనితమై విదేశీయులకు తిరస్కార స్థానమై దేశకాల పరిస్థితులకు అనుగుణంగా నానా మతాలుగా, సంప్రదాయాలుగా, మత శాఖలుగా చీలిపోయిన మన సనాతన వైదిక మతంలో నిజమైన ఐక్యత ఎక్కడ ఎలా ఉన్నదో చూపించడానికి కాలానుక్రమంగా కోల్పోయిన సనాతన ధర్మం యొక్క విశ్వజనీనతను స్వీయ జీవితంలో ప్రత్యక్షంగా అభివ్యక్తం చేసి ఆ సనాతన మతానికి సజీవ ఉదాహరణమై భగవాన్ శ్రీరామకృష్ణులు ఈ ఇలలో అవతరించారు. శాశ్వతత్వం సంతరించుకుని సృష్టి స్థితి లయకారకుడైన ఈశ్వరునికి తోడ్పడుతూ ఉన్న ఈ వేదశాస్త్రం వాసనారహితం కావింపబడిన ఋషి హృదయంలో ఎలా వెల్లడవుతుందో చూపించడానికి, శాస్త్రాల సత్యత్వం ఈ రీతిలో నిరూపణమైనప్పుడు మతం లేదా ధర్మం పునఃస్థాపితమవుతుందని, పునఃప్రకటితమవుతుందని ఉద్దేశంతోనే వేదమూర్తి అయిన భగవంతుడు ఈ ప్రస్తుత అవతారంలో బాహ్య విద్యా శిక్షణకు దాదాపు ఉపేక్ష వహించాడు. అసలు మతమైన వేదాన్ని ఆ మత బోధకుడైన బ్రాహ్మణుని పరిరక్షించడానికి భగవంతుడు పదే పదే అవతరిస్తాడని స్మృతులు వంటి గ్రంథాలు చాటి చెప్పటం సువిదితమే. నదీ ప్రవాహం ఏటవాలు ప్రదేశం నుండి క్రిందికి పడుతున్నప్పుడు వేగాన్ని సంతరించుకునేటట్లుగా, క్రిందపడి పైకి ఎగసే అల మరింత ఎత్తును సంతరించుకునేటట్లుగా ఆర్య సమాజం తన రుగ్మతలను వదలగొట్టుకుని భగవంతుని కరుణాకటాక్షంతో మరింత వైభవోపేతంగా శక్తియుక్తంగా రూపొందటం చరిత్ర ప్రసిద్ధం. ప్రతి పతనావస్థ నుండి పైకి వచ్చిన మన సమాజం అంతర్నిహితమై ఉన్న తన సనాతన పరిపూర్ణత్వాన్ని మరింతగా ప్రకటిస్తూ వస్తున్నది. సకల భూతాంతర్యామి అయిన భగవంతుడు కూడా తన ప్రతి అవతారంలోనూ ఆత్మస్వరూపాన్ని అధికాధికంగా అభివ్యక్తం చేస్తూ వస్తున్నాడు. పదే పదే ఈ భారత భూమి మూర్ఛావస్థను పొందినప్పుడు భగవంతుడు మళ్ళీ మళ్ళీ అవతరించి ఆత్మ ప్రకటన ద్వారా దాన్ని పునఃజాగృతం చేసి ఉన్నాడు. కానీ గతంలో దుఃఖమనే ఏ అమావాస్య రేయి ఈ పావన భూమిని ఇప్పటి రేయి క్రమినంత గాఢాంధకారాన్ని ఆవరించి ఉండలేదు. ఆ రాత్రి దాదాపు గడిచిపోయింది, చరమాంకంలో ఉంది. అయినప్పటికీ ఈ ప్రస్తుత అగాధ పతనంతో పోల్చి చూస్తే వెనకటి పతనాలు గోష్పదతుల్యంగానే కనిపిస్తాయి.
కనుక ప్రస్తుత ఆర్య సమాజ సముజ్వల జాగృతం గత కాలపు జాగృతాలతో పోల్చితే సూర్యుని ఎదుట మినుకు మినుకుమనే నక్షత్రాల్లా కాంతి విహీనాలనే చెప్పాలి. అట్లే ప్రస్తుత పునఃజాగృత ఉద్ధతితో పోల్చి చూసినప్పుడు వెనుకటి యుగాల సంభవాలు పిల్లల ఆటగా ద్యోతకమవుతాయి. ఈ పతనాన్ని నివారించగలిగే యోగ్య పురుషులు కొరవటం చేత ప్రస్తుత పతనావస్థలో సనాతన ధర్మంలో నిహితమైన భావసమిష్టి తునకలై నలుదిక్కులా శాఖోపశాఖలుగా చెదిరిపోయింది. కొన్ని ప్రాంతాల్లో అది పాక్షికంగా పదిలమై ఉన్నప్పటికీ ఇతర చోట్ల పూర్తిగా లుప్తమైపోయింది. ఈ పునర్జాగృతి నుండి లభించే నూతన బలం ద్వారా త్రాణ పొంది మనుష్యులు ముక్కలు ముక్కలై చెల్లాచెదరైన ఆధ్యాత్మిక జ్ఞానరాశిని సమిష్టీకరించడమే కాక లుప్తమైన వివిధ కళలను, విజ్ఞాన శాస్త్రాలను మళ్లీ ఆవిష్కరించుకొని ఆ భావాలను, ఆదర్శాలను సముచిత అవగాహనతో అనుభూతం గావించుకొని తమ జీవితాలను సుసంపన్నం చేసుకోగలందులకై పరమ కారుణ్యమూర్తి అయిన భగవంతుడు ఇతర యుగాలన్నిటికంటే ప్రస్తుత యుగంలో సమధిక సంపూర్ణంగా సకల భావ సమన్వితుడై సకల విద్యా సహాయకుడై పైన చెప్పినట్లు యుగావతారునిగా శ్రీరామకృష్ణులుగా ఉద్భవించారు. కాబట్టే ఉదాత్త భావాల ఆశయాల సామరస్యం ఈ మహాయుగ అరుణోదయ కాలంలోనే ప్రచారం కాబడుతున్నది. సనాతన వేదాల్లో సనాతన ధర్మంలో తాపడం చేయబడి మరుగున ఉన్న ఈ అనంత శాశ్వత మహదాశయం సమాజంలో ఉచ్చస్వనంలో చాటపడుతున్నది. ఈ నవీన యుగధర్మం సమస్త ప్రపంచానికి, ప్రత్యేకంగా భారతదేశానికి ఫలవంతమైన ఆధారం కాగలదు. ఈ నవీన యుగ ధర్మ ప్రచారకులైన భగవాన్ శ్రీరామకృష్ణులు గత యుగాల్లో జన్మించి యుగధర్మాన్ని ప్రచారం చేసిన అవతారమూర్తుల రూపుదిద్దుకున్న అభివ్యక్తీకరణే. ఓ మనిషి, ఈ సత్యాన్ని విశ్వసించి గ్రహించు. ఓ మనిషి, మరణించిన వ్యక్తి తిరిగి రాడు, గడిచిపోయిన రాత్రి మళ్ళీ రాదు. మానసిక ఉద్వేగం ఎంత ఆవేశభరితమైనప్పటికీ మళ్ళీ అదే రూపుదాల్చదు. అదేవిధంగా జీవుడు రెండుసార్లు ఒకే దేహాన్ని పొందలేడు. కనుక గతాన్ని ఆరాధించడం ఆపి ప్రస్తుతాన్ని పూజించడానికి మేము మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. గతించిన దానికోసం దుఃఖించడం మాని ప్రస్తుతానికి పాటుపడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. కనుమరుగైన మార్గాలను కనుగొనడంలోనే మీ శక్తులన్నింటినీ వృధా చేయక కొత్తగా నిర్మితమైన సమీపంలో ఉన్న ఈ విశాల మార్గంలో అడుగడమని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. బుద్ధిమంతుడా, ఈ సూచనను స్వీకరించు. నవజాగృతమైన ఏ శక్తి చూచాయిగా మాత్రమే ప్రకటితమై దిగ్దిగంతాలు వ్యాపించి ప్రతిధ్వనులతో నిండిపోతున్నదో ఆ మహాశక్తి ఇక పరిపూర్ణంగా అభివ్యక్తమవుతే ఏం జరుగుతుందో ఊహించి అనుభూతం చేసుకో. ఇక నిరర్థక సంశయాలను విడిచిపెట్టు, దుర్బలత్వాన్ని విడనాడు. బానిస జాతులకు సహజమైన అసూయాద్వేషాలను వదిలి ఈ మహాయుగ ధర్మచక్ర పరివర్తనానికి చేయూతనివ్వు. మేం భగవంతుని దాసులం, భగవత్పుత్రులం, భగవంతుని లీలలో సహాయకులం అనే విశ్వాసాన్ని హృదయంలో గాఢంగా పాదుకొల్పుకొని కార్యరంగంలో అడుగిడు. వివేకానంద.